రాజశేఖర రెడ్డి గారి మరణం ఏదైతే ఉందో
లే, అంతకు ముందు నుండి సార్ నన్ను జెడ్పీ చైర్మన్ చేయడానికి ప్రధాన భూమిక సారే జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇంప్రెస్ మీకు? మీరు మూడు తరాల వాళ్ళకి సింక్ అయ్యారు.
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సేమ్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వం కిందనే జగన్ యువసేనాన్ని పెట్టియడము,
జగన్ యువసేన అంటే
జగన్ సార్ ఫస్ట్ ప్రమోట్ చేయడం సమాజానికి,
ఏ కార్యక్రమాలు ఉండేది ఆ యువసేనతో?
వెల్ఫేర్ యాక్టివిటీస్ ర్యాలీ చేయడం
పేద ర్యాలీలు అయితే మీరు మీ మిత్రులకు సంబంధించిన ఆధ్వర్యంలో జరిగాయి మొదటగా.
బాగా. అంటే జగన్ సార్ కూడా మేము చేసే యాక్టివిటీస్ వెల్ఫేర్ యాక్టివిటీస్ మంచివి కాబట్టి ఆయన కూడా ఎప్పుడు ఏ రోజు నో అనేవాడు కాదు. జాగ్రత్త చేయండి, చెడు పేరు రాకూడదు అనేవాడు. ఏ కార్యక్రమం చేసినా ఏ చేసినా కానీ ఒళ్ళు జాగ్రత్తగా ఉండాలి, మనకు పొరపాటున కూడా చెడు పేరు అనేది ఎక్కడ కూడా ఏ ఊరు కూడా ఆపాదించకూడదు అనే కాజునిచ్చేవాడు.
ఉమ్మడి కర్నూలు జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్ గాను, నందికొట్కూరు నియోజకవర్గానికి శాసనసభ్యులు గాను ఉప నాయకులుగా తీర్చిదిద్దినటువంటి లద్ది వెంకటస్వామి గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ysrcpలో కొనసాగుతూ ఉన్నారు. పలు రాజకీయాల అంశం మీద ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉన్నాయి రాజకీయాలు అని చెప్పేసి. అన్న నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారితో అప్పుడైనా మీ పరిచయం, మీ ప్రయాణం?
నా పరిచయం
రాజశేఖర రెడ్డి గారి మరణం ఏదైతే ఉందో
లే, అంతకు ముందు నుండి సార్ నన్ను జెడ్పీ చైర్మన్ చేయడానికి ప్రధాన భూమిక సారే జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అయితే మూడు తరాల నుంచి, అంటే రాజారెడ్డి గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే అక్కడ ఇంట్లో ఇప్పుడు ఒక ఇంట్లో తిరుగుతున్నప్పుడు చేస్తున్నప్పుడు ఎవరైనా
లేదు కదా, ఇప్పుడు కొంత వారికి మైండ్ సెట్ అయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ కుమారుడి మైండ్ సెట్ అవ్వకపోవచ్చు, కుమారుడికి సెట్ అయిన వాళ్ళు మళ్ళీ, అంటే మూడు తరాలకి మీరు మూడు తరాల వాళ్ళకి సింక్ అయ్యారు.
అంటే అప్పుడు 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 జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సేమ్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వం కిందనే ఒక బలమైన నాయకుడిని తయారు చేయాలని నేనే అప్పుడు జగన్ యువసేనాన్ని పెట్టియడము, ఇవన్నీ ఫస్ట్ జగన్ సార్ ఫస్ట్ మేము ప్రమోట్ చేయడము సమాజానికి జగన్ యువసేనాని.
జగన్ యువసేన అంటే ఎప్పుడండి అది?
అది 2008-9 ఆ మధ్యలోనే.
ఏ కార్యక్రమాలు ఉండేది ఆ యువసేనతో? జగన్ యువసేన అనే
అంటే వెల్ఫేర్ యాక్టివిటీస్, వెల్ఫేర్ కార్యక్రమం, యూత్ను అట్ట. ఇప్పుడు బిఎం మధుసూదన్ రెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్యే కాళహస్తి, జగన్ యువసేనకు
I think chairman అనుకుంటా, ట్రస్ట్ చైర్మన్.
చైర్మన్గా ప్రమోట్ చేశాం.
అయితే రాజారెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ మీ పనితనాన్ని లేకపోతే మీ చాతురుతని, రాజకీయ చాతురుతని మంచిగా పసిగట్టగలిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది తీసుకోలేకపోయారు. మీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత దొరకలేదా?
ఫస్ట్ మోర్ ఐడెంటిఫికేషన్ ఇచ్చింది జగన్ సారే నాకు. ఎందుకంటే జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రమోషన్ అంటే పెద్ద ఆయన మనసులో ఉన్నా కానీ బయట లేకపోయినా కానీ జగన్ సారే లబ్బెన్న కావాలని చెప్పింది సారే.
అన్నాన్ని సంబంధించేవాడా
అది ఎప్పుడే లబ్బెన్న అంటాడు అంతే, లబ్బెన్న.
జగన్మోహన్ రెడ్డి గారు? ఎక్కడ ఇంప్రెస్ మీకు? వారు
జగన్ సారు నాకు చాలా వరకు utmost priority, not to priority, utmost priority ఇచ్చేవాడు. ప్రణబ్ ముఖర్జీ గారి కమిటీలో కానీ, రోసయ్య గారు సీఎం చేసేటప్పుడు కానీ నేనే జగన్ సార్ అమ్ముడు ఉండే అసెంబ్లీ కానీ ఎక్కడైనా నేనే సార్ నేను కమిటీ తిరిగేది మొత్తం. జగన్ సార్ కూడా ప్రభుత్వం ఏమన్నా పడిపోతుందా లేదా అని కూడా ఆలోచించి ప్రభుత్వం సపోర్ట్ చేద్దామనే భావంలో ఉన్నప్పుడు కూడా నేను ఆ 1 ఇయర్ జగన్ సార్ అమ్మని అడగకపోవడం నేను చేసినటువంటి దురదృష్టం అనుకో.
తడబడుతున్నాడు వెంకటస్వామి.
అని
తడబడుతున్నాడు వెంకటస్వామి గారు. ఉందా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశా, లేకపోతే ఆ రోజు వారి కోసం చాలా మంది రిజైన్ చేసే మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ గారు మొట్టమొదటిగా రిజైన్ చేసి ఇంకా చాలా మంది విశ్వాసమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంతా బయటకు వస్తే మీరు అన్నారు నా స్వార్థం కోసం నేను ఇంకా 5 సంవత్సరాల పాటు
అన్యాయం అని కాదు, అన్యాయం అని కాదు. సో నా స్వార్థం కాదు, నియోజకవర్గ స్వార్థం. రాజశేఖర రెడ్డి గారు నన్ను 5 సంవత్సరాలు బ్లెస్ చేసిన విధానం ఉండు
మిగిలిన రిజైన్ చేసిన వ్యక్తులంతా కూడా అలానే కదా.
రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండమని చెప్పేసి బ్లెస్ చేశాడు, దాన్ని ఫాలో అవుతున్నా. నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ ఆధిపత్య పోరు కానీ, ఫ్యూడలిజం ఉన్నటువంటి మెంటాలిటీలు కానీ నాకు క్లాష్ అవుతుంది, పోటాపోటీ అవుతుంది. అలాంటప్పుడు నేను అధికారంలో లేకపోతే అలా జగన్మోహన్ రెడ్డి గారు విత్డ్రా చేసిన కానీ కూడా రేపు పొద్దున నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చే పొజిషన్ లేదు. ఎందుకంటే ఆడ ఆ భావజాలం ప్రస్ఫుటంగా వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చే మనస్తత్వం కాదు నాది. నా మనస్తత్వం ఏంటంటే పేద ప్రజలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఆకాంక్షంతో దాన్ని నెరవేర్చాలనే భావజాలంతో నేను రాజకీయాలకు కూర్చుని నన్ను దీవించింది కూడా రాజశేఖర రెడ్డి గారు అదే భావజాలం ఉందనే. అలాంటప్పుడు నా నియోజకవర్గంలో అంధకారమైనటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. జిల్లా స్థాయి ఏం లేదు కదా. అంటే అప్పుడు పార్టీలు డివైడ్ అయిపోయినాయి. జగన్ సార్ కొంత, కిరణ్ కుమార్ రెడ్డి గారు కొంత.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు
కాంగ్రెస్ పార్టీలో నా కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా సాయం చేశాడు నా నియోజకవర్గంలో ఏ చిన్న పనైనా. ఎందుకంటే మనము is a true Rajasekhara Reddy follower. ఒక్క విషయం చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. అమ్మఒడి కాదంటే అంటే విద్య, అమ్మఒడి విద్య, తర్వాత రైతులకు రైతన్న రైతు అది ఒకటి, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నేను కానీ ఆ కార్యక్రమాలను ప్రజలకు చూసుకోపోతే అగ్రవర్ణాలకు వ్యతిరేకి అనేవాళ్ళు. అదే రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల జీవితాన్ని వెలుగు చూడాలి, పేద ప్రజల్లో నవ్వు చూడాలి, మహిళలకు కానీ రైతులకు కానీ చదువుకున్న పిల్లలకు కానీ ఇంగ్లీష్ విద్య కానీ ఇవన్నీ నాడు నేడు ప్రోగ్రాం ద్వారా కానీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కానీ ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటి ఎన్నో సంస్కరణ కార్యక్రమాలు చేపడుతున్నారు కదా. వేటిని కూడా అభివృద్ధి తగ్గకుండా సంక్షేమమే నా బాట అంటున్నాడు. బాగానే చేస్తే సంక్షేమము చేస్తే ఏమంటున్నారు ఇప్పుడున్నట్టు మేధావులు కానీ ప్రజలు కానీ విద్యావంతులు కానీ ఏమంటున్నారు, సంస్కర్త అంటున్నారు. అదే లభ్యకరం చేస్తే అగ్రవర్ణాలకు వ్యతిరేకి అంటారు. అది తేడా.
ఎందుకు వెనుకబడిన వర్గం నుంచి వచ్చి చేయడం వల్ల
ఏదన్నా అనుకున్నా ఇప్పుడు మనము ఒక రిఫార్మ్ తీసుకురావాలంటే అది
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా దగ్గరయ్యారు?
అంటే నాకు జగన్మోహన్ రెడ్డి సార్కు కొంచెం గ్యాప్ అనేది వాస్తవం. అంటే సారు కూడా నా కష్టాల్లో రాలేదనేది సార్ అనుకోవడము, దానికి నేను అప్పుడే సారీ జగన్ సార్కి చెప్పడం కూడా, ఎందుకంటే నా తప్పిదం కాదు, నా స్వార్థం కాదు, కేవలం నా నియోజకవర్గంలో ఉన్న చీకటిని ఛేదించడానికి రాజశేఖర రెడ్డి గారు నన్ను ఎమ్మెల్యేగా పెట్టి ఆ ఆయుధంతో నేను ఆ చీకటిని అంతా పారదోలాలనే ప్రయత్నం, ఆ ప్రయత్నం నేను సక్సీడ్ అయినా, సంతృప్తి ఉంది.
సంతృప్తి ఉందా?
కానీ జగన్మోహన్ రెడ్డి గారి కష్టాలు ఎన్నుకోలేదని అసంతృప్తి కూడా ఉంది. దానికి ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి సార్ కూడా సార్ చెప్పడం కూడా జరిగింది. ఆ జంక్షన్లో ఆ టెన్యూర్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని మా నియోజకవర్గంలో సంబంధించిన వారసత్వ నాయకుడు, ఆ నాయకుడు నన్ను తీసుకుపోయి అంటే ఒక మంచి లీడరు, ఒక ఐడియలిస్టు ఈయన పాపం అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి సార్ దగ్గర ఏదైతే ఆ గ్యాప్ ఉందో సార్కున్న డౌట్లన్నీ కూడా క్లియర్ చేసి మళ్ళీ నన్ను సార్ దగ్గరికి తీసుకుపోయినటువంటి అదే మొన్న 2019 ఎలక్షన్స్లో
ఎప్పుడు జరిగింది ఇది?
మన్నించాలా, మళ్ళీ ఒక చిన్న ఇంటరప్షన్. 2008-9 బిట్వీన్ ఆ టైంలోనే జగన్ యువసేన అని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక విధంగా చూపించి జగన్ అని ఏకవచనంతో కొందరు పిలిచి వారిని అగౌరవంగా చేస్తామంటే జగన్ సార్ అని పిలవాలని చెప్పేసి వారికంటూ ఒక రికగ్నేషన్ తీసుకురావడానికి కృషి చేసినటువంటి నాడే పెద్ద నాయకుల్ని కరించి రెజల్యూషన్ ఆ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని కూడా నేను ఊహించగలను కాస్త రాజకీయం. అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు మీరు దగ్గరే, మీరు వారిని దగ్గరని, వారు మీరు దగ్గరని, వాళ్ళ కుటుంబం కూడా ఉంటారు. చిన్న పిల్లవాడు మీతో పోల్చుకుంటే, సిద్ధార్థ రెడ్డి అనేవాడు ఒక చిన్న పిల్లవాడు మీతో పోల్చుకుంటే వయసులో కానీ రాజకీయాల్లో కానీ చిన్న పిల్లవాడు, మిమ్మల్ని అతను తీసుకెళ్ళి క్షేమం అనిపించలేదా?
సేమ్ ఎటైతే ఇప్పుడు ఒక మంచి మంచి చేయడంలో చిన్న పెద్ద తారతమ్యాలు కాదు, ఒక మంచిని మంచి కలపడము, ఒక అంటే చీకట్లో ఉన్నటువంటి కనుమరుగవుతున్నటువంటి ఒక వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకురావడం ప్రయత్నం ఎంత గొప్ప ప్రయత్నము. సిద్ధార్థ రెడ్డికి వయసులో తక్కువైనా కానీ వ్యవహారంలో నాకున్న చనువున్న పెద్ద పెద్ద పరిచయతులు కూడా నన్ను జగన్కు దగ్గర చేయాలనే కనీసం ఆలోచన కూడా రాలే, కలపాలనే ప్రయత్నం కూడా చేయలే. వయసులో చిన్నైనా అనుభవంలో చిన్నైనా అని
ఎవరా పెద్ద పెద్ద వ్యక్తులు?
వ్యవహారము ఎంత చేసినట్టు, దానికి ఎంత లాయలు ఉండాలి, ఎంత కృతజ్ఞత ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారిని కర్నూలు జిల్లాకు నేను చాలా మంది లీడర్లకు నేను ఇంట్రొడ్యూస్ చేసిన జగన్మోహన్ రెడ్డిని నాకున్న గ్యాప్ను వాళ్ళ స్వార్థం కోసము నన్ను దగ్గరికి చేర్చాలంటే కూడా మళ్ళీ వాళ్ళు భయపడినారు, మళ్ళీ వీడి దగ్గర అయితే మా ఉనికి ఆడ ఉండదు అని. సిద్ధార్థ రెడ్డి ఇచ్చినటువంటి ఆ వ్యవహారము ఎంత సంస్కరణకు సంబంధించిన వ్యవహారము, దాన్ని మన వయసుతో నిమిత్తం, వయసు కాదు ఆడ రాజకీయ నేపథ్యం కాదు, బ్రాడ్ మైండ్ అంటే దృక్పథం, దురాలోచన, దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి.
సో తీసుకెళ్ళినప్పుడు అక్కడ మీ మధ్యలో ఎటువంటి సంభాషణ జరిగిందండి?
ఎవరు? జగన్ సార్. జగన్ సార్ ఏమంటాడు, రా లబ్బెన్న అంటాడు. నేను అన్న సార్ సరేనా క్షమించన్నా అంటే అవన్నీ అంతే క్యాజువల్.
తర్వాత వచ్చి మళ్ళీ
నేను మళ్ళా నా ఇంట్లోకి నేను వస్తున్నా అని ఒక మాట మాట్లాడడం. అవి రెండు మా ఇద్దరు.
19లో మరి నందికొట్కూరు గెలుపులో మీ పాత్ర ఏంటి అంటే?
కానీ నా నియోజకవర్గ ప్రజలు అడిగితే చెప్తారు. ఇదే ప్రజెంట్ ఎమ్మెల్యే ప్రతి మీటింగ్ లో లబ్బేంకర స్వామి నేను తల్లి కడుపులో ఒకటిపోయినా కానీ నేను లబ్బేంకర స్వామి ఒకటే అని ప్రతి మీటింగ్ లో ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే చెప్పాడు, ఆర్తనే చెప్పాడు.
మరి ఆర్థర్ గారికి మళ్ళీ అదే పరిస్థితి సిద్ధార్థ రెడ్డి దగ్గర నుంచి నాకు ఉత్పన్నమవుతుందని వారు పదే పదే చెప్పుకొచ్చుంటారు.
రైట్,
మరి మీరు మీ వెనుకబడిన వర్గం నుంచి కాకోకుండా మీలాగానే ఒక చదువుకున్నా లేకపోతే ఇంకో నియోజకవర్గాన్ని వేరే విధంగా తీసుకోవాలని ఆలోచన చేసిన వ్యక్తికి కాకోకుండా మీకు మళ్ళీ రేపు అవకాశం కోసం అని చెప్పేసి సిద్ధార్థ రెడ్డి గారికి మద్దతుగా ఉంటారని చెప్పేసి అనేది భావన.
కరెక్ట్ క్వశ్చన్ చెప్తా. రైట్, ఎమ్మెల్యేగా గెలిపించడానికి అన్ని సకల జనులు, ఒక పార్టీ కాదు, ఒక కులం కాదు, ఒక మతం కాదు, అందరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలను అమలు పరచడానికి అందరూ రేయింబవళ్ళు కష్టపడి అతన్ని గెలిపించడంలో అందరి కృషి ఉంది. జగన్ రెడ్డి గారు నెక్స్ట్ ప్రభుత్వం ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఈ రిఫార్మ్స్ గాన కంటిన్యూ అయితే ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఖచ్చితంగా సమాజ మార్పుకు శ్రీకారం, డౌటే లేదు.
అందులో లభ్య వెంకటస్వామి భాగస్వామిడా నందికొట్కూరు శాసనసభ్యులుగా
కావాలి కావాలి కావాలి, జగన్ సార్ గారి ఆశీర్వాదం కంపల్సరీ కావాలి. దీంట్లో భాగస్వామ్యం కావాలనే బలమైన ఆకాంక్ష ఉంది.
2000
ఎందుకంటే ఈ సంస్కరణలు నేను చేశాను ఒకప్పుడు కర్నూలులో దానకిషోర్ కలెక్టర్ ఉన్నప్పుడు 400 మార్కులు చదివిన ప్రతి జిల్లా పరిషత్ స్కూల్ పిల్లకాయలకు, అంటే పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫ్రీ సీట్లు ఇప్పించాము. నేను కలెక్టర్ ఇద్దరం కలిసి 400 మార్కులు వస్తే చాలు 10th class Narayana అటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో ఫ్రీ సీట్లు ఇప్పించాము. దాన్ని మళ్ళీ డిఆర్డిఏ ద్వారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొత్తం స్కూళ్ళకన్నింటికి అలాంటి పిల్లలకందరికీ అన్ని కార్పొరేట్ స్కూల్లో ఫ్రీ సీట్లు ఇప్పించాడు. అది గవర్నమెంట్ ప్రోగ్రామ్ తీసుకున్నాడు. ఐడియాలజీగా ప్రభుత్వం చేస్తున్నప్పుడు, సంస్కరణ చేస్తున్నప్పుడు దాంట్లో భాగస్వామ్యం కావాలని కోరిక నా వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం. కూడా
సిద్ధార్థ రెడ్డి గారి సహకారం దొరుకుతుంది ఈసారి. 2019 ఎన్నికలప్పుడు ఈ ఆర్థర్ గారికి టికెట్ ఇవ్వండి, నేను సిద్ధార్థ రెడ్డి గారు కలిసి గెలిపించుకొని వస్తామని చెప్పేసి అని ఆ రోజు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం. ఈరోజు ఇదే సిద్ధార్థ రెడ్డి గారు అన్న వెంకటస్వామి గారికి టికెట్ ఇస్తే నేను గెలిపించుకొస్తాను
ఒక చిన్న విషయం, సిద్ధార్థ రెడ్డి గారు ఎందుకంటే ఒక 30 సంవత్సరాల బలమైన రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబము, ఆ విధమైనటువంటి ప్లాట్ఫామ్ కూడా చేశాడు.
కుటుంబం నుంచి వచ్చాడు.
అలాంటి స్వభావం గల వ్యక్తి. ఇలాంటి స్వభావం ఉన్న వ్యక్తులు 10 కాలాల పాటు రాజకీయాల్లో రాణిస్తే సంఘము, సమాజము వ్యక్తిగత ప్రయోజనాల కన్నా సామాజిక సేవ, సంఘ సేవ, సంఘము బాగుపడుతుంది అనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. సిద్ధార్థ రెడ్డి ఏదైతే రిఫార్మ్స్ అంటే ఈ సంస్కరణల భాగస్వామ్యంలో అలాంటి ఐడియలిస్ట్ కాబట్టి నా అభ్యర్థన కానీ ఇంకోటి దాన్ని కానీ ఎవరైతే ఆ సమాజ శ్రేయస్సు కోసము రాజకీయాలను ఒక ప్రొఫెషనలిజంగా తీసుకొని భావించి దానికోసము కష్టపడతారో అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే రీసెంట్గా మా మున్సిపాలిటీ ఎవరు మార్కెట్ యార్డు ఒక మైనార్టీ అమ్మాయికి ఇప్పించాడు. రీసెంట్గా ఒక సహకార సంఘాలకు ఒక దళిత ఎస్సీ అబ్బాయికి 75 సంవత్సరాల నుండి ఫస్ట్ టైం. అంటే రాజకీయం అనేది ఇప్పుడు మనకు దొరికిన మామిడి పండు కాదు, ఎన్నో కష్టాలు పడాలి, రాటు తేలాలి, రాటు తేలినప్పుడే సంస్కర్త బయటకు వస్తాడు.
వెళ్ళినాడంటారా సిద్ధార్థ రెడ్డి?
పడుతున్నాడు, ఖచ్చితంగా మంచి నాయకుడు అవుతాడు పిల్లోడు, డౌటే లేదు.
అధికార పక్షం చెప్పుకొస్తా ఉంది వెనుకబడిన వర్గాలకి 2019 తర్వాత ఇందాక మీరు సిద్ధార్థ రెడ్డి గారికి ఒక మైనార్టీకి ఒక మాదిగ బిడ్డకి వెళ్ళే అవకాశాలు ఇచ్చారు. యావత్ రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ విధంగా ముందుకెళ్తా ఉందని చెప్పేసి ప్రతిపక్షం మాత్రం లేదు, దాడులు చేస్తా ఉంది పెద్ద ఎత్తున, ముఖ్యంగా వెనుకబడిన వర్గాలు మాల మాదిగ, తర్వాత ఎస్టీకి సంబంధించిన వ్యక్తుల మీద, బీసీల మీద,
అదే that's why జగన్ సార్ ఒక మాట అంటున్నాడు, గుర్తుందా? ప్రతి మీటింగ్లో అంటున్నాడు, జరగబోయే సమరం పేదవాడికి పెత్తందారికి, పెత్తందారుడు పేదవాడేవుడు, పేదవాని మన్ననలు పొందేవాడేవుడు, పేదవాని కోసం ఎన్ని సంస్కరణలు ఏ ప్రభుత్వం ఏ నాయకత్వం చేసింది, వాటిని ఎవరు విస్మరించారు అనేది కంటెంట్.
పెత్తందారుల మీద.
అందుకే ఆ స్లోగన్, అదే వైఎస్ఆర్ నినాదం, వైఎస్ఆర్ పార్టీ నినాదం. వాస్తవికంగా ఒక జనరల్గా మాట్లాడాలంటే సంస్కరణలు చేపట్టడంలో కొన్ని, ఇప్పుడు నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను భాయ్ సాబ్. భూ సంస్కరణ చట్టం ఎప్పుడు వచ్చింది?
ఎప్పుడు వచ్చింది? 70 ఏళ్ళు వచ్చింది భూ సంస్కరణ చట్టం. కోకాపేటల భూములు 1000 కోట్లు, 100 కోట్లు, అది బుద్వేల్లో 100 కోట్లు.
ఎకరా 100 కోట్లు.
ఎవరి భూములు అవి? ప్రభుత్వ భూములు కాదు అవి, అసైన్డ్ భూములు, హక్కు భూములు. భూములకు అలాంటిది ఇక్కడ అమ్ముకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసా? రీసెంట్ గా హక్కు కల్పించాడు. 10 సంవత్సరాలు అర్బన్ అగ్లోమరేషన్ ఏరియాలో ఎవరికైతే ఉంటాయో పొలాలు, వాళ్లకు 10 ఏళ్ళు వాళ్ళు అనుభవిస్తే చాలు, వాళ్ళకి హక్కు ఇవ్వండి, అలనేషన్ రైట్స్ ఇచ్చాడు, శాశ్వత హక్కుదానం చేశాడు. అదే అగ్రికల్చర్ లాంటి 20 సంవత్సరాలు ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు పిఓటి యాక్ట్ ద్వారా 78 ఇచ్చినారో అసైన్డ్ భూములు, వాళ్ళకి 20 సంవత్సరాలు ఉంటే హక్కు కల్పించండి అని చెప్పారు. అది ఎంత సంస్కరణ, ఇంత గొప్ప విధానం. ఆయన వీళ్ళలాగా అమ్ముకొని జోబులు వేసుకోలేదు కదా. దాన్ని ఎవరైనా అడుగుతున్నారా? ఏ ప్రభుత్వం అన్నా, ఏ నాయకుడైనా ఆయనను అప్రిషియేట్ చేస్తున్నారా? ఇదే కమ్యూనిస్టులు, ఇదే వీళ్ళు. మేమే భూ పోరాటం అని, భూ అదని, కూలి రేట్లని, రైతు కూలి సంఘాలని కొన్ని వందల సంవత్సరాలు ఫైట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక్క రూపాయి పెంచాలంటే 6 నెలలు ఉద్యమాలు చేసినాం, ఒక్క రూపాయి కూలికి. అటువంటిది పార్లమెంట్లో చట్టం వచ్చే కదా, ఎన్ఆర్జీలో 100 రోజులు పనిదినాలు ఇదన్నీ వచ్చే కదా చట్టము, ఉపాధి హామీ.
ఉపాధి.
అది ఎంత గొప్ప సంస్కరణ మరి. పేదవాడు భూమి మీద బతికే హక్కు కదా అది. లేదంటే అంతకుముందు పేదవాడు భూమిలో బతకాలంటే ఎట్ట అమ్మ రామచంద్ర అనే టైప్ ఉండే. మళ్ళీ ఇప్పుడు అదే పేదవానికి వేల కోట్లు, లక్షల కోట్లు, వందల కోట్లు ఉన్నాయి కానీ పేదవాడు మీరు అమ్ముకుంటూ అంటున్నాడు కదా. శాశ్వత పట్ట గవర్నర్ ఆమోదించింది బ్రదర్. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేపథ్యం, కమిట్మెంట్ పేదరికం పైన.
ఇదండి పలు అంశాల మీద లబ్బి వెంకటస్వామి గారి అభిప్రాయాలు. రాజారెడ్డి గారి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు అయితే ఏంటి, నేడు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసినటువంటి లబ్బి వెంకటస్వామి గారు చెప్పుకొచ్చా ఉన్నాడు. వారు చెప్పుకొస్తున్నది ఏంటంటే పేదల మీద నిజంగా చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే ప్రయత్నంగా ముందుకెళ్తా ఉన్నాడు. రాజకీయ అవకాశాలు పెంపొందిస్తూ ఉన్నాడు. రాజకీయ విమర్శ చేయాలి కాబట్టి ప్రతిపక్ష పార్టీలు కానీ, ప్రభుత్వాన్ని విమర్శించే వ్యక్తులు కానీ అక్కడక్కడ జరిగినటువంటి దాడిని మరో విధంగా చిత్రీకరించి చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని వారి అభిప్రాయం. 30 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాల్లో వారి కుటుంబంతో ఎంతో సాన్నిహిత సంబంధం ఉంది. వాళ్ళు ముగ్గురు కూడా రాజారెడ్డి గారు అయితే, రాజశేఖర రెడ్డి గారు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించడం జరిగింది. ఆ కారణం చేతనే నేను ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక శాసనసభ్యుడిగా చాలా రీఫార్మ్స్ తీసుకొచ్చి జిల్లాలో చాలామంది ప్రజలకి, వెనుకబడిన వర్గాలకి ఎన్నో చేయగలిగినానంటే ఆ కుటుంబం ఇచ్చినట్టు అవకాశం అని చెప్పేసి వారు చెప్పుకోవచ్చు. ఒకనాడు నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు ఒక చిన్నపాటి ఉపకారం, ఒక చిన్నపాటి సహకారాన్ని అందించినందుకు దాన్ని వారి కృతజ్ఞతతో తర్వాత వారు ఎమర్జ్ అయిన తర్వాత నాకు ఇచ్చినట్టు అవకాశాలు ఎనలేనివి అని చెప్పేసి వారి అభిప్రాయం. నమస్కారం.